This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లకిడి కప్పుల్లో ఉన్నాము. మనము సీనియర్ చార్టెడ్ అకౌంట్ హనుమాన్లు గారిని కలవబోతున్నాము. V Media న్యూస్ దేశభక్తిని ఉట్టిపడే ఒక అద్భుతమైన క్యాలెండర్ రూపొందించింది. దాంతోపాటు అనేక దేవతామూర్తుల క్యాలెండర్లు కూడా రూపించారు. ఈ క్యాలెండర్ని ఈరోజు హనుమాన్లు సార్ ఆవిష్కరించారు. మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎప్పుడు అవతరించబోతుంది అనేది మనం సీనియర్ చార్టెడ్ అకౌంట్ గారు హనుమాన్లు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను హనుమాన్లు చార్టెడ్ అకౌంటెంట్, ఎనభై మూడులో సీఏ పాస్ అయ్యాను. అప్పటి నుంచి ప్రాక్టీస్లో ఉన్నాను. భారతదేశంలో సైనికులు మన యొక్క బార్డర్ రక్షించడం వల్లనే మనం మనం బార్డర్ లోపల ఉన్న వాళ్ళం సురక్షితంగా ఉన్నాము. కాబట్టి మన యొక్క సైనికులందరికీ కూడా తమ యొక్క ప్రాణాలు ఒడ్డి దేశాన్ని రక్షిస్తున్న సైనికులందరికీ కూడా మనం వాళ్ళకు ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వారి వారికి కూడా మన వాళ్ళ యొక్క త్యాగాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు ఎంతమంది సైనికులు తమ ప్రాణాలను అర్పించారో మన భారత భద్రతా వ్యవస్థలో వారందరికీ కూడా గుర్తించి వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈ క్యాలెండర్ చూపించడం చాలా బాగుంటుంది. ఎందుకొరకంటే మర్చిపోయేదాన్ని మళ్ళీ గుర్తు చేయడం అనమాట, అంటే రీవిజిటింగ్ చేయడం. అది చేయడం వల్ల చాలామందికి మళ్ళీ గుర్తు వచ్చే అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా మన సనాతన ధర్మాన్ని మనం మర్చిపోకుండా చేయడం అనేది అతి ముఖ్యమైన విషయము. సనాతన ధర్మం అంటే ఓన్లీ విగ్రహాలు దేవతలే కాదు, అక్కడ వాళ్ళు ఆచరించిన పద్ధతులు, ఆచరించిన వ్యవహారాలు, దానివల్లనే మనము భారత భారతదేశం ప్రపంచంలో ఒక మంచి గుర్తింపు పొందగలిగింది. అది కుటుంబ వ్యవస్థ కావచ్చు, సమాజ వ్యవస్థ కావచ్చు, రాజకీయ వ్యవస్థ కావచ్చు, రక్షణ వ్యవస్థ కావచ్చు, సామాజిక ఏ విధమైన చూసినా, వాతావరణం గురించి చూసినా కానీ ప్రతిదీ కూడా వాళ్ళు ఆచరించిన పద్ధతుల్ని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. కానీ అంటే వాళ్ళ అంతవరకు ఏమనుకున్నారంటే ప్రతి రాజు కూడా తన యొక్క అధికారాన్ని బాధ్యత అనుకున్నాడు తప్ప హక్కు అనుకోలేదు. అది ముఖ్యమైన మార్పు. మన దేశాన్ని పాలించిన ప్రతి రాజు కూడా తన ప్రాణాలుడ్డి ప్రజల్ని కాపాడారు. ప్రజల్ని వెళ్ళమని చెప్పలేదు, దాన్ని నేను ఇక్కడ ఉంటాను మీరు వెళ్ళండి చెప్పలేదు, ప్రతి ఏ రాజైనా సరే. అందుకే ఈ భారతదేశం ఇంత మనకు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పటిష్టంగా ఉండడం, రక్షణ వ్యవస్థలో పటిష్టంగా ఉండటం కూడా జరిగింది. కొన్ని వేల సంవత్సరాల వరకు కూడా మన భారతదేశం పటిష్టంగా ఉండటం జరిగింది. చూడండి, మనం ఒక గత పది సంవత్సరాల క్రితం మోడీ గారి నాయకత్వం వచ్చిన తర్వాత మనం ప్రతి ప్రతి విషయం ఒక లక్ష్యం నిర్దేశించుకోవడం జరిగింది. దాని ప్రకారం అంటే రెండు వేల ఇరవై ఏడు వరకు భారతదేశాన్ని నాలుగో ఆర్థిక వ్యవస్థ మార్చాలనుకుంది. ఒక సంవత్సరం ముందే ఒక లక్ష్యాన్ని అధిగమించడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు డిసెంబర్ కూడా ఇరవై ఆరు వరకు మన లక్ష్యాన్ని అధిగ అధిగమించడం జరిగింది. అదే మాదిరిగా గ్రీన్ ఎనర్జీ అంటే రెండు ఇప్పుడు మనకు ఫాసిల్ ఫ్యూయల్ కాకుండా గ్రీన్ ఎనర్జీతో తయారు చేసే ఉత్ప ఎనర్జీని కూడా రెండు వేల ముప్పై సంవత్సరాల వరకు సగం అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటాలనుకున్నాం. మొన్ననే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఫిఫ్టీ వన్ పర్సెంట్కి వచ్చింది. ఈ విధంగా ప్రతి విషయంలో కూడా మనం అనుకున్న లక్ష్యాలు ముందుగానే సాధిస్తున్నాం. ఇప్పుడు రెండు వేల నలభై ఏడు అయితే వికసిత్ భారత్ అనుకున్నామో, నా ఉద్దేశంలో రెండు వేల నలభై ఏడు కాదు, రెండు వేల నలభై లోపలే అయిపోతుంది అది. వికసిత్ భారత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి గౌరవంగా సంపాదించుకోగలగాలి, ఆర్థిక వనరులు ఉండాలి, తర్వాత రెస్పెక్ట్ రెస్పెక్ట్ఫుల్ లైఫ్ ఉండాలి. అది వికసిత్ భారత్ మొదటి లక్షణం. నా ఉద్దేశంలో పర్సనల్గా ఏమంటానంటే భారతదేశంలో ప్రతి ఒక్కరు నూట నలభై కోట్ల మంది ఇన్కమ్ ట్యాక్స్ పేయర్లు అయితే చాలు. అదే భారత వికసిత్ భారత్ మొదటి లక్ష్యం. ఇక అది అది అయిందంటే అందరు అందరు బాగుపడ్డట్టే. అంటే ప్రతి భారతీయుడు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ కావాలి. ఇప్పుడు మన సింగపూర్లో తొంభై పర్సెంట్ పైన ట్యాక్స్ పేయర్స్, స్విట్జర్లాండ్లో నైంటీ పర్సెంట్ పైన tax payers. Why not in India? అంటే ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ఉండాలి. అంటే దీనికి దీని ఇది ఇది లక్ష్యం చేయడానికి ఎన్నో ఇప్పుడు మనం గత పది సంవత్సరాల బట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు పెంచడం వల్ల జరిగిన అభివృద్ధి ఇంకా ఇది మల్టిప్లై అవుతుంది, ఇంకా స్పీడ్ పెరుగుతుంది తప్ప తగ్గదు. ఎందుకంటే ఇంతవరకు పెట్టిన పెట్టుబడి యొక్క ప్రయోజనము, ఈ యొక్క మౌలిక వసతులపైన పెట్టిన ప్రయోజనము ఇంకా ఇంకా అదే అధికంగా ఫాస్ట్గా పర్ఫెక్ట్గా చేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది రోడ్స్ ట్రాన్స్పోర్టేషన్ పైన కావచ్చు, అంటే రోడ్స్ కానీ ఎయిర్పోర్ట్ కానీ ఏదైనా కానీ, తర్వాత మనకు ఎనర్జీ పైన కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ పైన కావచ్చు, కనెక్టివిటీ పైన కావచ్చు, అన్నిటిపైన కూడా పెట్టిన పెట్టుబడి ఇప్పుడు మనకు ప్రయోజనాలు ఇచ్చే అవకాశం బాగా ఉంది. అన్ని ఇక్కడ ముఖ్యం ఏంటంటే ఇన్ని సంవత్సరాల వరకు ప్రతి ప్రభుత్వాలు కూడా, రాజకీయ పక్షాలు కూడా తమ యొక్క బాధ్యత అనుకుని ఇప్పుడు ఉన్న ప్రభుత్వము భారతదేశాన్ని అభివృద్ధి చేయడం బాధ్యత అనుకుంటున్నారు. మనం ఇప్పుడు భారతదేశం కొరకు త్యాగం చేసే త్యాగం చేసి ప్రాణాలు అర్పించాల్సిన అవసరం లేదు. మన దేశం కోసం మనం ఏమి ఇస్తున్నామని చూడండి, అంతే. నాకేమిస్తున్నాను కాదు, నేనేమి ఇస్తున్నాను చూడండి దేశం కొరకు. నువ్వు ఇవ్వగలిగిన స్టేజ్కి వచ్చినావంటే దేశం మొత్తం బాగుపడ్డట్టే. కాబట్టి దీంట్లో కావాల్సింది, దాన్ని కాపాడాల్సిన ముఖ్యమైన ఏంటంటే diversion, defect, delay, discretion, disputes ఇవి తగ్గాలి. అయితే ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయంటే ఇవన్నీ ఒక బ్యూరోక్రసీ, ప్రభుత్వ యంత్రాంగము ఎప్పుడైతే స ఎఫెక్టివ్గా పనిచేస్తుందో అప్పుడు ఇది ఇవన్నీ కూడా ఈ సమస్యల్ని తగ్గిపోయి ఉపాధి మనకు ఉత్ప అభివృద్ధి పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది ఎలా సాధ్యమవుతుంది అని చెప్పారంటే ప్రభుత్వం ఎంత పాలసీలు చేసినా కానీ ఆ పాలసీల్ని సమర్థవంతంగా అదే స్పిరిట్తో అమలు చేసిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం పైన ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం ఎన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనుకునే గ్రోత్ ఇంజిన్స్ అంటారు. గ్రోత్ ఇంజిన్ అంటే వ్యాపారస్తులు కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇన్నోవేషన్, టెక్నాలజీ ఏదైనా కావచ్చు, వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలి తప్ప వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చూడాలి. అదేవిధంగా వాళ్ళకి సహకారం అందించాలి. అంటే ఇన్స్టెడ్ ఆఫ్ ఇన్స్పెక్షన్ లాగా ఫెసిలిటేషన్ చేయాలి. వాళ్ళకి అవసరమైన ఎలాంటి సహాయ సహకారాన్ని ఇరవై నాలుగు గంటల వరకు అందించగలిగితే ఇంకా ఎన్నో అభివృద్ధి లక్ష్యాలు కూడా ఛేదించి భారత ప్రజలు ఖచ్చితంగా భారతదేశాన్ని అభివృద్ధి చెందిన వికసిత్ భారత్గా మార్చే అవకాశం రెండు వేల నలభై ఏడు కన్నా ముందే జరిగే అవకాశం. ప్రజల మీదనే బాధ్యత ఉంటుంది, ప్రభుత్వం చేయదు. ప్రభుత్వం ఫెసిలిటేషన్ చేస్తుంది, ప్రభుత్వ యంత్రాంగం సహకరిస్తుంది, ప్రభుత్వం ఉన్న రాజకీయ పార్టీలు పాలసీలు చేస్తుంటే వాటిని ప్రభుత్వ యంత్రాంగము అమలు చేస్తుంది. ఈ రెండు ప్రజలు సహకారం చేసినప్పుడు వీటిలో ముఖ్యమైనది, అన్నిటికన్నా ముఖ్యమైన కావాల్సింది అంటే ఇంపార్షియాలిటీ, ఈక్వాలిటీ. పక్షపాత రహితంగా ప్రభుత్వ యంత్రాంగం పనిచేసిన రోజున ఈ సమస్యలన్నీ తగ్గిపోతాయి. డిస్క్రిషన్ కానీ, డిలే కానీ, డిఫెక్ట్ కానీ, డైవర్షన్ కానీ ఇవన్నీ తగ్గిపోయి మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వ్యాపారం ముందుకు జరిగే, అంటే వ్యాపారం అనే కాదు, అభివృద్ధి ముందు జరిగే అవకాశం ఉంటుంది. భారతదేశం అనేది అభివృద్ధి చెందాలంటే మనకు ఖచ్చితంగా ఈ సమస్యలు ఏవైతే ఇంతకుముందు చెప్పినట్టుగా డిలే, డైవర్షన్, డిస్క్రిషన్, డిఫెక్ట్, ఇవి వీటన్ని సమస్య, డిస్ప్యూట్స్, ఈ సమస్యలు రాకుండా చూడాలి. Prevention is better than cure. కాబట్టి ఈ సమస్యలు రాకుండా చూసి దాన్ని ముందుగా అధిగమించినప్పుడు, ఈ సమస్యలు వచ్చి దాన్ని సాల్వ్ చేయడం కాదు, సమస్య రాకుండా చూడ చూసినప్పుడు మనకు ఖచ్చితంగా అభివృద్ధి ఇంకా తొందరగా శీఘ్రంగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం ఏమనుకుందంటే రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశము కనీసం రెండు మూడో స్టేజ్లో వచ్చే అవకాశం ఉంది అనుకుంటాం. రెండు వేల నలభై ఏడు వరకు కాదు, అంతకు ముందుగానే మనం చేరే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ స్పీడ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఈ స్పీడ్ని ఎలాంటి డిస్టర్బ్ కాకుండా చూడాలి. అది ఎక్స్టర్నల్ ఫోర్సెస్ నుంచి కావద్దు, ఇంటర్నల్ ఫోర్సెస్ కూడా కావద్దు. ఇంటర్నల్ ఫోర్సెస్ నుంచి కూడా కాకుండా చూడాల్సిన అవసరం ఉంది. దీనికోసం సమగ్రమైన ఒక వ్యవస్థ కావాల్సిన అవసరం ఉంది. అంటే ఎవరు సహకరించే వాళ్ళు, ఎవరు సహకరించని వాళ్ళ సమాచారాన్ని ప్రభుత్వం చేరే విధంగా ఒక మీడియాను, అంటే ఇన్ఫర్మేషన్ సెంటర్ ప్రభుత్వం నెలకొ నెలకొల్పితే ప్రతి ఒక్కరు తమకున్న ఇన్ఫర్మేషన్ అందించే సలహాలు, సూచనలు, తమకున్న సమాచారాన్ని వాళ్ళు అందించినప్పుడు దాన్ని వెరిఫై చేసుకున్న తర్వాత ప్రభుత్వం యాక్షన్ తీసుకొని సహకరించడం, కోఆపరేట్ చేయడం చేస్తే ఇంకా అభివృద్ధి ఫాస్ట్గా జరిగే అవకాశం ఉంది. ప్రజలకి ఇచ్చే ఆర్థిక అంటే మీ మీ దగ్గర ప్రతి ఆర్థిక వనరులు, ఏ వనరులు, టైం, టాలెంట్, ట్రెజర్, టీమ్. అంటే టైంను టాలెంట్ అంటే మీకు కూడా తెలియతేటండి, ట్రెజర్ ఆస్తులు అంటే డబ్బు కానీ మిగతా ఆస్తులు ఏవైనా సరే, రిసోర్సెస్ ఏది ఉన్నా కానీ, టీం మీరు పనిచేసే, మీతో ఎవరితో కలిసి పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా చాలా ఉత్పాదకత విధంగా హైయెస్ట్ ప్రొడక్టివిటీ వచ్చే విధంగా తయారు చేయండి. వేస్టేజ్ తగ్గించాలి, ఫస్ట్ వేస్టేజ్ తగ్గించాలి, ప్రొడక్టివిటీ పెంచాలి. ఈ రెండు అయిన తర్వాత దాన్ని కన్జ్యూమర్ అండ్ ప్రొడ్యూసర్ మధ్యలో ఉన్న గ్యాప్ ఏదైతే మిడిల్ మెన్ తగ్గించగలిగితే ప్రొడ్యూసర్కి మంచి ధర వస్తుంది, కన్జ్యూమర్కు తొందరగా చేరుతుంది, మంచి క్వాలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మిడిల్ మ్యాన్ గ్యాప్ను తగ్గించగలిగినప్పుడు ఖచ్చితంగా మనకు అందరూ బెనిఫిట్ జరిగే అవకాశం ఉంది, అభివృద్ధి కూడా తొందరగా జరిగే అవకాశం ఉంది.